హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి చేపల కర్రీ చేస్తున్నానండి. సండే స్పెషల్ కదా, ఏదో స్పెషల్ ఉండాలి కాబట్టి చేపల కర్రీ అయితే చేస్తున్నాను. అయితే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎలా ఏ ప్రాసెస్లో చేస్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందో నేనైతే ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను, చూడండి. అలాగే నా వీడియోస్ ప్లీజ్ ఫ్రెండ్స్, చూడడానికి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయనంత ఉపయోగం లేకుండా అయితే నా వీడియోస్ అయితే ఏమి ఉండవు. మీరు ఫస్ట్ నుంచి కూడా గమనిస్తుంటే ఏదో ఒక ఉపయోగం అయితే నా వీడియోస్లో మీకు కనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చిన్న హెల్ప్ చేయండి, అంతే. జస్ట్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ వరకు అయితే వస్తుంది నోటిఫికేషన్ ద్వారా. ఓకేనా? మరి నా వీడియోస్కి ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నేను కూడా ఎదగాలని అందరిలాగా కోరుకోండి. అలాగే నా కాళ్ళ మీద నేను నిలబడి నా సంపాదన నేను అనుభవించేలాగా నన్ను దీవించండి. ఓకేనా? నేను చేపల కూరకు కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. అంటే ప్రిపరేషన్ అయితే ఇంకా ఏం చేయలేదు. fish అయితే శుభ్రంగా కడిగి పక్కన అయితే పెట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇవ్వండి, నీట్గా fish అయితే శుభ్రంగా కడిగి పెట్టేశాను అనమాట. అవి క్లీన్ చేస్తుంటే ఫింగర్ అయితే తెగింది ఫ్రెండ్స్, ఒక్క బొట్టు కూడా రక్తం రాలేదు కానీ బరువు చేసేస్తుంది వేలు మాత్రం. fish క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. ఆ ముళ్ళు మనకి తెగినప్పుడు ఏమనిపించదు కానీ తెగిన కాసేపటి తర్వాత అది తీపి పుట్టడము, నొప్పిగా అనిపించడము, వేలు బరువు అయిపోవడం అలా అనిపిస్తుంది అనమాట. నాకు ఇప్పుడు అలాగే సిచ్యువేషన్ ఉంది, వేలు అయితే బరువు అయిపోయింది. అందుకని ఇప్పుడు కొత్తగా చేసే వాళ్ళకి జాగ్రత్త చెప్పాలి కదా, అందుకని చెప్తున్నాను, జాగ్రత్తగా చేసుకోండి. తినేటప్పుడైనా జాగ్రత్తగానే తినాలి, ముళ్ళు అనేవి గొంతులో గుచ్చుకోకుండా ఉంటాయి. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. అవి క్లీన్ చేసే ముందే నేను ఒక చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అవి కేజీ చేపలు అనమాట. కేజీకి 50 గ్రామ్స్ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పులుపు కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 50 గ్రామ్స్ చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఇంకైతే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఫిష్తో పాటు జన కూడా తీసుకొచ్చారనమాట. జన క్లీన్గా తీసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. అయితే ఈ జన కూడా విడిగా ఏం ఫ్రై చేయను, నేను కర్రీలోనే వేస్తాను. నాకు కర్రీలోనే వేసుకుంటే ఎందుకంటే ఆ పులుపు ఆ మంట అదంతా పడుతుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు కర్రీలో ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. కర్రీలో ఎప్పుడు వేయాలి ఏంటి అని చెప్పేసి నేనైతే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఎందుకంటే కర్రీలో ముందే వేస్తే గుడ్లు గుడ్లుగా వస్తుంది కర్రీ మొత్తం అని చెప్పేసి చాలా మంది ఇష్టపడతారు అనమాట కర్రీలో వేసుకోవడం కోసం. అలా రాకుండా ఎలా వేసుకోవాలి ఏంటి అని చెప్పేసి నేనైతే చూపిస్తాను. ఏ టైంలో వేసుకోవాలి అని కూడా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే చేపలకి ఉప్పు పసుపు కారం పట్టించుకున్నాం. చప్పదనం లేకుండా ఉంటుంది ఉప్పు పసుపు కారం పట్టించుకుంటే. ఈ పొట్ట ముక్కలు ఉన్నాయి కదా, ఇవి మాత్రం బాగా సన్నగా వచ్చాయి, ఇవి మాత్రం ఫ్రై చేసుకుంటాను. పొట్ట ముక్కలు మాత్రమే ఫ్రై చేస్తాను అనమాట. మిగిలిన గట్టివి అవన్నీ మాత్రం కర్రీలోనే పొట్ట ముక్కలు పక్కకు తీసాను. అలాగే దీనిలో ఉన్న జన కూడా తీసి పక్కన పెడుతున్నాను. ఎప్పుడు వేయాలి కర్రీ స్టార్టింగ్లో అయితే వేయకూడదు జన, ఎప్పుడు వేయాలి ఏంటని చెప్పి చూపిస్తాను. కర్రీ వండుకునే చేపలు ఇవేమో ఫ్రై చేసుకుంటాను, ఇవేమో జన అనమాట. పులుసులో కళ్ళు ఉప్పు వేసుకోండి. ఇలా ముక్కలు పట్టించేటప్పుడు మాత్రం ఉప్పే వేసుకోండి. నేను ఫ్రై కూడా ముందే వేసేస్తున్నాను, చెప్పాను కదా.
ఇవి కూడా చేసుకునే టైంకి నానుతాయి అన్నమాట.
ఇక్కడ మీకు కారం వేసే క్లిప్ అయితే ఒకటి మిస్ అయిందండి.
పసుపు
కర్రీలో మీకు కావాల్సినంత కారం చూసుకొని వేసుకోండి.
కొంచెం కరివేపాకు.
నేనైతే 3 స్పూన్స్ వరకు కారం వేస్తాను, ఎందుకంటే చింతపండు పులుసు వేసుకుంటా కాబట్టి మంట కొంచెం ఎక్కువగానే ఉండాలి కాబట్టి అందుకని కారం ఎక్కువ వేసుకున్నాను.
ఇంతకుముందు ఆల్రెడీ ఇంకొక స్టైల్లో మన ఛానల్లో చేపల కర్రీ చేసి పెట్టానండి. ఆ స్టైల్ బాగుంటుంది, ఈ స్టైల్ బాగుంటుంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ స్టైల్ కూడా చూసి ట్రై చేయొచ్చు అనమాట కర్రీ.
ఇదిగోండి గసగసాలు తీసుకుందాం కొంచెం, అల్లం వెల్లుల్లి, ఇదిగోండి చిన్న కొబ్బరి ముక్క. ఈ కొబ్బరి ముక్క గసగసాలు తీసుకున్నా తీసుకోపోయినా పర్వాలేదండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పెద్ద ఎక్కువగా పట్టదు, ఎక్కువగా వేసేయకండి. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ మీడియం సైజ్ ఆనియన్స్ మీకు వీలైతే సన్నగా కట్ చేసుకోండి, లేదు సన్నగా అవ్వదు మనం కట్ చేసుకుంటే అనుకుంటే ఇలా రోట్లో వేసి రుబ్బుకోండి. రోట్లో వేసుకొని రుబ్బుకోవడం వల్ల మంచిగా అవుతుంది అనమాట. కాకుంటే మిక్సీ వేయకండి, మిక్సీ వేస్తే టేస్ట్ మారిపోద్ది, బాగోదు అసలు. రోట్లోనే ఉంటే కచ్చపచ్చగా దంచుకోండి. ఇప్పుడు నేనైతే రోట్లో వేసి దంపేస్తాను.
రోట్లో వేసి నూరడం వల్ల కర్రీలో గుజ్జు అనేది చాలా బాగా వస్తుంది. అలా అని చెప్పి ఆనియన్స్ ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే ఏంటంటే కర్రీ టేస్ట్ బాగుంది, స్వీట్నెస్ వస్తుంది అనమాట. కర్రీ అసలు బాగోదు. ఆనియన్స్ తక్కువ వేసుకోండి.
దంపేసాను. ఇలా ఉంటే సరిపోతుంది. కచ్చా చీలికలు చేసుకోవాలి, చీలికలు చేసుకోండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేయొద్దు. చీలికలు చేసుకుంటే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ, కొబ్బరి, గసగసాలు ఒకసారి మిక్స్ చేసుకుందాం. మసాలా చాలా ఈజీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఈ ప్రాసెస్లో ఇంతకుముందు ఎవరైనా కర్రీ చేసి ఉంటే నాకైతే కామెంట్ పెట్టండి. మిక్స్ చేసాం కదా, ఇప్పుడు దీనిలో మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, చేపల కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. 3.5 వేసుకున్నాను. ఈ ఆయిల్ కూడా మంచిగా మసాలాలో ఇంకిపోయేటట్టు కలుపుకోండి. చేపలు కడుక్కునే ముందే నానబెట్టుకుంటే మీకు సరిగ్గా నానుతుంది. మీరు ప్రాసెస్ చేసేపాటికి కరెక్ట్గా గుజ్జు దిగుతుంది అనమాట చింతపండులోది. అస్సలు వాటర్ వేయొద్దు, విడిగా వాటర్ వేయద్దు. ఒకవేళ వాటర్ సరిపోలేదు అనిపిస్తే మాత్రం ఈ చింతపండు గుజ్జులో నుంచి వాటర్ వేసి ఆ గుజ్జునే తీసి వాటర్ వేయండి. విడిగా వాటర్ పోస్తే చేపల కూర టేస్ట్ రాదు, పాడైపోద్ది అనమాట. మొత్తం ముక్కు మునగాలన్నమాట. ముక్కు మునిగిందా పోసుకుంటే మీకు కరెక్ట్గా దాని పులుసు ఎంత ఉంటుంది ఏంటని తెలుస్తుంది. ముక్కు మునిగిపోయి అది మరిగేపాటికి ముక్కు బయటకు రావాలి. అలా ఇది ఒక స్పూన్ పచ్చి చింతకాయ అనమాట. నేను అట్లకి వాటిలో తింటే బాగుంటుందని జస్ట్ పచ్చి చింతకాయ ఇలా
కొంచెం వేస్తున్నాను, వేసుకోకపోయినా పర్లేదు, కాకపోతే నేను పులుపు ఎక్కువ తింటాను కాబట్టి వేసుకుంటాను. నాకు పుల్లగా ఉండే కూరలు అంటే ఇష్టం చాలా, అందుకనే వేసుకున్నా. అందుకనే అది నూరుకోవడానికి కూడా కారణం అదే.
ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఫస్ట్ ఒక 15 మినిట్స్ మాత్రం మీడియంలో ఉడికించాలి. ఇంకో 15 మినిట్స్ లోలో ఉడికించాలన్నమాట. ప్రస్తుతానికైతే మీడియంలో పెట్టి ఒక 15 మినిట్స్ అయితే కంప్లీట్ చేస్తాను.
ఇక కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇక నా చేపలో పొట్ట ముక్కలు ఉన్నాయి అని చెప్పాను కదా, బాగా సన్నగా ఉన్నాయి, అవి మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. అవి కూడా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఎన్నో రాలేదు, కేవలం ఒక 5 ముక్కల వరకు వచ్చేసాయి అంతేను. ఇక్కడ మీకు చేప జన వేసే క్లిప్ అయితే మిస్ అయిందండి కర్రీలో. ఇది కర్రీ అయితే సగం కుక్ అయిపోయిన తర్వాత జన మొత్తం ఖాళీగా ఉన్న ప్లేస్లో వేసి అలా తిప్పుకోవాలన్నమాట నిదానంగా. గంట అసలు పెట్టకూడదు చేపకూరలో, గంట పెట్టకుండా ఉంటేనే ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. ఇక పైన ఆ పులుసు ఉంది కదా, ఆ జన పైన ఆ పులుసు వేసుకొని కాసేపు మూత పెట్టేసేసి ఉడికించేయాలి. అప్పుడు చాలా అంటే చాలా బాగా కుక్ అవుతాయి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఫ్రై చేసుకున్న దానికంటే అలా కర్రీలో వేసుకున్నవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి. ఆ ఉప్పు పులుపు కారం మొత్తం ఆ జనగ పట్టి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలా కూర సగం ఉడికిపోయిన టైంలో వేస్తే గుడ్లు కూడా మనకి కర్రీలో అవ్వవన్నమాట. అలా చేసుకోవాలి. ఇక్కడైతే నేను మసాలా వేసాను, ధనియాల పౌడరు. చేపకూర ఎప్పుడు కలిపినా సరే అలాగే కలుపుకోండి, చాలా బాగుంటుంది, ముక్క విరగకుండా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తాను అనమాట. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. మీరైతే కంపల్సరీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఓకేనా? ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అనేది కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, కొత్తగా చేపల కర్రీ చేస్తూ నేర్చుకుంటూ ఉండే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కలిపి పెట్టేయడం వల్ల మీకు టైం సేవ్ అవుతుంది, కర్రీ కూడా మంచిగా కుక్ అవుతుంది. అసలు వెనక్కి తిరిగి చూసే పని ఉండదు అనమాట, అంత బాగుంటుంది కర్రీ. మీరు ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తారు, అంత బాగుంటుంది. ఏం లేదు, కొలతలు తెలుసుకుంటే సరిపోతుంది, మిగిలిందంతా కలిపి పెట్టేయడమే. నేను జొనపాయతోనే అక్కడ అన్నం తింటున్నాను, చాలా అంటే చాలా బాగుంది. నాకు అలా జనపాయ కర్రీలో వేసుకుంటే ఆ ముక్కల కన్నా జనపాయ అంటేనే చాలా ఇష్టంగా తింటాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా నన్ను నమ్మండి. ఓకేనా? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ ముందుంటా. బాయ్.